Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి. ఈ స్నాక్ అయితే బ్రెడ్తో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో మరి హాట్ అండ్ స్వీట్ రెండు స్నాక్స్ అయితే చేశాను. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ముందుగా శాండ్విచ్ కోసం అయితే కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర, క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకొని ఇందులో ఒక టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ కనుక లేకపోతే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, రెడ్ చిల్లీ పౌడరు. అలాగే దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒకసారి ఇవన్నీ మిక్స్ చేసుకొని ఇందులో ఒక లెమన్ హాఫ్ నిమ్మకాయ అయితే రసాన్ని దీంట్లో పిండుకోవాలి. తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇంక ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని దానిపైన కొంచెం బటర్ వేసి బటర్ని అప్లై చేసుకోవాలి. ఒక బ్రెడ్ పైన పెట్టుకుంటే సరిపోతుంది బటరు. రెండు బ్రెడ్ ముక్కలకి కూడా ఏం అవసరం లేదు. ఈ బటర్ అప్లై చేసుకున్న తర్వాత దానిపైన మనం ముందు కలిపి పెట్టుకున్న మిక్స్ ఉంది కదా, దాన్ని కూడా మంచిగా వేసి మంచిగా బ్రెడ్ అంతా కూడా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన టమాటో సాస్ తీసుకొని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బ్రెడ్ పీస్ తీసుకుని దీనిపైన క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందు స్టఫ్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని అయితే సిమ్లో పెట్టి దోరగా కాల్చుకోవాలి. బ్రెడ్ కాలే లోపల అయితే మనము ఆమ్లెట్ కోసం ఎగ్స్ని అయితే బీట్ చేసి పెట్టుకోవాలి. ఎగ్స్ వేసుకొని 2 ఎగ్స్, అందులో కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకొని ఈ ఎగ్స్ని మంచిగా బీట్ చేసుకోవాలి. ఆమ్లెట్ వేసుకోవడానికి చక్కగా అందులో కలిసేటట్టు బీట్ ఆమ్లెట్కి ఎట్లా వేసుకుంటామో అట్లనే. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకుని ఇంకో స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంకో పక్క బ్రెడ్లు అయితే ఒక పక్క కాలినాయి కదా, ఇంకో పక్కకి టర్న్ చేసేసుకోవాలి. ఇంకో ప్యాన్ పైన అయితే మనం ఆమ్లెట్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా. ఆమ్లెట్ అనేది చాలా పలుచగా వేసుకోవాలి, మందం వేసుకోకూడదు. పలుచగా వేసుకుంటేనే బాగుంటుంది.
ఇలా కొంచెం కాలిన తర్వాత దీనిపైన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ శాండ్విచ్ని అయితే దీనిపైన పెట్టేసుకోవాలి. దీనిపైన పెట్టేసి ఒకసారి మంచిగా గట్టిగా ప్రెస్ చేస్తే ఆ బ్రెడ్ ఆమ్లెట్కి అతుక్కుపోతుంది. ఇంకా ఎడ్జెస్ అన్నీ కూడా బ్రెడ్కి అతికించేసుకోవాలి. అలా బ్రెడ్తో సహా ఆమ్లెట్ని అయితే ఒకసారి ఉల్టా తిప్పేసి పెట్టుకుంటే మనకి ఇంకా బ్రెడ్ శాండ్విచ్ విత్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ కూడా బాగుంటుంది. సో అంతే, మిగతా బ్రెడ్లు కూడా ఈ విధంగానే చేసేసుకుంటే easy and tasty sandwich ready అయిపోయింది మనకి. చూసారు కదా, ఇంతే. మిగతా బ్రెడ్స్ కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా మనకి బ్రెడ్ శాండ్విచ్ విత్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. దీనిపైన పిల్లలకి ఇట్లా సాస్తో చక్కగా ఒక స్మైల్ వేసి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బాగుంటుంది, అలాగే ఈవినింగ్ స్నాక్స్కైనా బాగానే ఉంటుంది. అప్పటికప్పుడు ఈజీగా మనం ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇట్లా మధ్యలోకి కట్ చేసిస్తే పిల్లలకి ఇంకా లోపల స్టఫ్ అంతా కనిపించి ఇంకా నీట్గా తింటారనమాట. చూసారు కదా, చూడడానికి ఎంత బాగుందో. మనం ఇంట్లోనే ఈజీగా చక్కగా చేసుకోవచ్చు ఇట్లాంటివన్నీ కూడాను. సో ఈ విధంగా మనం శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్వీట్ బ్రెడ్ తయారు చేసుకోవడానికైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఎగ్స్కి ఒక చిన్న 2-3 స్పూన్ల షుగరు యాడ్ చేసుకొని దాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచి కూడా వేసుకొని, ఇలాచి పౌడర్ కూడా వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని దానిపైన కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్ హీట్ అయిన తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసుకున్న ఎగ్ షుగర్ మిక్చర్ ఉంది కదా, దాన్ని తీసుకుని దాంట్లోకి ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుని దాంట్లో డిప్ చేసేసి మంచిగా పెనం పైన వేసేసి ఒక పక్క కొంచెం కాలిన తర్వాత దానిపైన నువ్వులు కూడా యాడ్ చేసుకొని అటు ఇటు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా బ్రెడ్ కాల్చుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుంటే బ్రెడ్ మాడిపోకుండా మంచి కలర్లో అయితే ఫ్రై అవుతుంది అనమాట. కావాలంటే కొంచెం మధ్యలో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ బ్రెడ్ అయితే చాలా స్మూత్గా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంతే, మనకి స్వీట్ బ్రెడ్ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి tasty tasty bread sweet bread కూడా రెడీ అయిపోయింది. ఓకే అండి, చూసారు కదా, ఒక బ్రెడ్తో మనం చక్కగా 2 ఐటమ్స్ అయితే చేసేసుకోవచ్చు. శాండ్విచ్ విత్ ఆమ్లెట్, అలాగే స్వీట్ బ్రెడ్. ఎప్పుడైనా కూడా ఇలా చేసుకుంటే ఇది బ్రేక్ఫాస్ట్కి స్నాక్స్కి కూడా చాలా బాగుంటుంది. సో పిల్లలకైనా చక్కగా ఈజీగా మనం చేసి చేయొచ్చు. సో మరి నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.